వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. భజే శ్రీచక్రమధ్యస్థాం దక్షిణోత్తరయోః సదా శ్యామావార్తాళి సంసేవ్యాం భవానీం లలితాంబికాం. నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. మృత్యుంజయుని యొక్క పత్ని గనక నిత్య సువాసిని గౌరీదేవి. ఇంకా సుష్ఠు వస్తుశీలా యస్యా ఇతి సువాసిని అన్నారు ఇక్కడ. అంటే సుష్ఠు అయిన వస్తువులు శీలము ఎవరికున్నదో ఆవిడ సువాసింట. అంటే గొప్పదైన ఉనికి కలిగినది, గొప్పదైన స్వభావము కలది. ఇది ఇప్పుడు ఇంకొక అర్థం చెప్పుకున్నామండి. అమ్మవారి యొక్క ఉనికి ఎంత గొప్పది అంటే ఆవిడ సమస్త బ్రహ్మాండమంతా వ్యాపించినటువంటి ఉనికి ఆవిడిది, మహాకైలాసంలో భాసిస్తున్న ఉనికి ఆవిడిది, గొప్ప శీలము కలిగినది. అందుకే సువాసిని అంటే గొప్ప ఉనికి, గొప్ప శీలము కలిగినటువంటి తల్లి. అందుకే ఆ లలితాంబ అయినటువంటి ఆ తల్లిని సువాసిని నామంతో అర్చించిన వాళ్ళు ధన్యులవుతున్నారు. అందుకే సువాసిని సువాసిన్యర్చన ప్రీత, ఇది గొప్ప మాట చెప్పారండి. అమ్మవారిని సువాసిని రూపముగా అర్చించాలి, సువాసిని అర్చించాలి, సువాసినులు అమ్మవారిని పసుపు కుంకాలతో అర్చించాలి. ఇది తెలుసుకోవాల్సింది. శ్రీచక్రార్చన ఇవన్నీ కూడా సువాసినులే అర్చన చేయాలి. సువాసినికి సువాసినులే అర్చన చేయాలి కదా. ఒక సువాసిని కుంకుమ పెట్టేది సువాసిని, అందుకే మహాసువాసినైన తల్లికి సువాసిని పూజ చేయాలి. ఇది తెలుసుకోవాల్సింది. అంతేకాదు, సువాసిని సువాసిని రూపిణిని అమ్మవారిని అర్చించడం సువాసిన్యర్చన ప్రీత నామానికి అర్థం. సువాసినుల్ని అమ్మవారి రూపంతో అర్చించాలి, ఇది సువాసిన్యర్చన ప్రీత. ఇది తెలుసుకోవాల్సిన గొప్ప విషయం. ఎందుకంటే భారతీయ సంస్కృతిలో గొప్పతనం ఏంటంటే భారతీయులు ఎప్పుడు విగ్రహారాధకులు కారు. ఇది తెలుసుకోండి. ఇక్కడ భారతీయులు భగవదారాధకులు, భగవత్తత్వాన్ని ఆరాధించడానికి ఆలంబన పట్టుకున్నారు. ఎందుకంటే సర్వవ్యాపకుడైన భగవంతుడిని ఎక్కడ ఆరాధన చేస్తావు నువ్వు? ఎలాగైతే ప్రవహిస్తున్న గంగని పాత్రలో తెచ్చుకుంటున్నామో సర్వవ్యాపకమైన భగవంతుణ్ణి ఆరాధన చేయడానికి ఆలంబన కావాలి. ఆలంబన ఎన్ని రకాలో చెప్పారు చూడండి ఇక్కడ. సూర్యమండలం ఒక ఆలంబనం, రెండవది అగ్నిహోత్రం ఒక ఆలంబనం, మూడవది ప్రతిమ ఒక ఆలంబనం, యంత్రం ఒక ఆలంబనం, రెండు స్త్రీ పూజలో స్త్రీ ఒక ఆలంబనం, పురుష పూజల్లో శ్రోత్రియుడైన విప్రుడు ఒక ఆలంబనం. ఇది తెలుసుకోవాల్సినది. ఈ ఆలంబనము ద్వారా పరమాత్మను ఆరాధన చేస్తున్నాం. శ్రోత్రియుడైన విప్రుడు ఎందుకు ఆలంబనం అంటే వాడు నిరంతరం అనుష్ఠానపరుడై మంత్రాశక్తులు వీటిని సాధన చేస్తూ ఉంటాడు కనుక నిరంతర మంత్రశక్తి సాధన వల్ల వాడి దేహం కూడా భగవదారాధనకి ప్రధాన ఆలంబనమవుతున్నది. అలాగే సువేషాఢ్య అన్నట్టుగా మంగళకరమైన అలంకారమును ధరిస్తూ జీవత్పతిక అయినటువంటి స్త్రీ అమ్మవారి భావనగా ఆరాధించడానికి యోగ్యురాలవుతుంది. అందుకే అమ్మవారి ఆరాధన చేసేటప్పుడు కలశమునందు ఆరాధన చేస్తాం, చక్రంలో ఆరాధన చేస్తాం, కుదిరితే అగ్నిహోత్రంలో ఆరాధన చేస్తాం, దీపజ్యోతిలో ఆరాధన చేస్తాం. చేస్తూ చేస్తూనే బాలగా సువాసినిగా కూడా ఆరాధన చేస్తూ ఉన్నాం. అలాగ సువాసిని యందు అమ్మవారిని భావన చేసి ఆరాధన చేయిస్తే అమ్మవారికి సంతోషం. అందుకే ప్రతి అమ్మవారి పూజలోని సువాసినికి పూజ చేయడం, సువాసినికి భోజనం పెట్టడం అనేది చక్రార్చన ఎంత ముఖ్యం, ఇది అంత ముఖ్యం. ఒక జడమైన యంత్రంలోని రాయిలోనే అమ్మవారిని ఆవాహన చేయగలుగుతున్నారే, చైతన్యం కలిగినటువంటి ఒక సువాసిని యందు అమ్మవారి ఆరాధన ఇంకా సులభం అవుతుంది. ఇది తెలుసుకోవాల్సిన గొప్ప విషయం. అందుకే సువాసిన్యర్చన ప్రీత శోభన శుద్ధమానస, అమ్మవారు శోభన. ఇక్కడ కొంతమంది శోభనానామం మళ్ళీ వచ్చింది కదా అని ఆశోభన అని అన్నారు. అలా మార్చుకోవాల్సిన అవసరం లేదు, శోభన అని రాయవచ్చు. ఎందుకంటే నారాయణ భట్ తీసుకున్న పాఠం మాత్రం శోభన అది. ఆశోభన అని కొందరు విభజన చేశారు. ఆ శోభన అంటే సంపూర్ణముగా శోభన స్వరూపురాలు అని అర్థం. ఇక్కడ సువాసిని నామం యొక్క వరుస గనక ఆవిడ శోభన స్వరూపురాలు అనగా శుభస్వరూపిణి, సౌందర్య రూపిణి అని రెండు అర్థాలు తీసుకుని శుద్ధమానస. ఇక్కడ ఇదంతా ధ్యానయోగ్యమైన మూర్తి అండి, ఇది మర్చిపోరాదు. ఎక్కడి నుంచి ధ్యానయోగ్యమైన మూర్తి మొదలైంది? బంధూక కుసుమ ప్రక్ష నుంచి వస్తున్నదంతా అమ్మ రూపమే. బాలా లీలా వినోదిని సుమంగళి సుఖకరి సువేషాఢ్యా సువాసిని సువాసిన్యర్చన ప్రీత శోభనా. ఆవిడ శోభన స్వరూపురాలు అంటే శుభస్వరూపిణి, సౌందర్య రూపిణి. శుద్ధమానస తర్వాత మాట, స్వరూపము శోభనము, ఆవిడ యొక్క మనస్సు కూడా శుద్ధమైనదే. ఇది చూపిస్తున్నారు ఇక్కడ, శుద్ధమైన మనస్సు గలది. శుద్ధమైన మనస్సు అంటే ఏమిటి? రాగాది దోషరహితం శుద్ధం అన్నారు ఇక్కడ ఒకటే మాట. ఏ మనస్సుకి రాగద్వేష దోషములుండవో అది. ఇది చాలా ముఖ్యమైనది. ఒక్కొక్కప్పుడు ఈ రాగద్వేషాలు ఎంత తీవ్రంగా వెళ్ళిపోతాయి అంటే చాలా భయంకరంగా ఉంటాయి. అవి అవతలవాడు తనకంటే ఎక్కడ పైకొచ్చేస్తాడో అనుకునే వాళ్ళు కొందరు ఉంటారు, బయటకు మాత్రం గొప్ప మాటలు అంటూ ఉంటారు. ఇవన్నీ కూడా శుద్ధత లేనివి, తెలుసుకోవాల్సినవి. లోకంలో మనకు మనమే మంచు అనుకుంటాం కానీ లోపలికి తొంగు చూస్తే భయం వేస్తుంది. అందుకే ఎక్కువ లోపల చింతన చేయడు ఎవడు కూడా. నిజానికి శుద్ధమైన మనస్సు అంటే రాగద్వేషాదులు లేనటువంటి చిత్తమే శుద్ధమైన మనస్సు. అది ఆ తల్లిదండి. మరి మనకు లేదు, ఆ తల్లిని ఉపాసిస్తే ఎప్పటికైనా వస్తుంది. మనం అనేక మార్లు చెప్పుకున్నాం, ఎందుకు ఇన్ని కళ్యాణ గుణములను ఉపాసించడం అంటే అవే ఉపాసన చేస్తుంటే అవే మనకు వస్తాయి. అందుకే అమ్మవారు శుద్ధ మానస. ఈ భావం వచ్చినప్పుడు ఆ తల్లిని దండం పెట్టేటప్పుడు కూడా చెడ్డ ఆలోచన రాకుండా ఉండడానికి ప్రయత్నిస్తామండి. ఎందుకంటే అంత శుద్ధ మానస్సు అయిన తల్లి దగ్గర మనం ఎలా ఉండాలి?
అదొక్కటి. ఫలానా వారి పిల్లలు అనిపించుకోవాలంటే ఎలా ఉండాలండి? అమ్మ బిడ్డని అనిపించుకోవాలంటే గణపతి కుమారస్వాములు అంత గొప్పగా బతకాలండి. అది తెలుసుకోవాల్సి ఇక్కడ. అంతేగాని పిచ్చి బతుకు బతుకుతూ అమ్మా అంటే ఎలా అవుతుంది? అది శుద్ధ మానస, అంత నిర్మలమైన మనస్సు ఆ తల్లిది. అది భావన చేసుకుని ఇంచుమించు మన శ్రీచక్రం బిందువు దగ్గరికి వెళ్ళిపోయాం గనక శుద్ధ మానస అయిన తల్లిని బిందు తర్పణ సంతుష్ట. ఇది గొప్ప మాట. బిందు తర్పణ సంతుష్ట అంటే తడుముకోకుండా అర్థం చెప్పుకోవచ్చు. ఏంటంటే బిందువునందు తర్పణము చేస్తే సంతోషించున్నది అని అర్థంట. శ్రీచక్రం పూజ చేసేటప్పుడు రెండు రకాలుగా ఉంటుంది. మామూలుగా కుసుమాలతో పూజ చేయడం మొదలైనవి ఉంటాయి. అలాగే తర్పణ చేయడం కోసం అమ్మవారికి విశేషార్ఘ్యమును కూడా చేసుకుంటారు. చేసేవాళ్ళకి ఎలాగో తెలుస్తుందండి, చేయకుండా చూసి వాళ్ళకి తెలుసుకోవాలంటే ఎదురుగా ఒక అమృతం అని పెట్టుకుంటారు. దాని నుంచి వారు ఆ బిందువుని తీసివేస్తూ ఉంటారు. దీనిలో రకరకాల సంప్రదాయాలు ఉన్నాయి. కొందరు కుడి చేత్తోనే అమృత బిందువుని దానిపై వేసి మళ్ళీ కుడి చేత్తోనే పువ్వును అక్షతలను వేస్తారు. కొందరు రెండు చేతులు వాడుతూ కూడా ఒక చేత్తో అమృతము ఒక చేత్తో పువ్వును వేస్తూ ఉంటారు. ఇందులో ఏది గొప్పది ఏది తక్కువదని మాత్రం మళ్ళీ చర్చకి వెళ్ళదు. ఎవరి సంప్రదాయం వాళ్ళది గొప్పది. బిందువుని తర్పణ చేయాలి, దానిలోని విశేషం ఉన్నది. బిందువు అత్యంత సూక్ష్మం. నీ సూక్ష్మ స్థితికి నిన్ను తీసుకువెళ్ళాలి అన్న ఆలోచన కోసం ఇదంతా చూపిస్తున్నారు. ఆ బిందు తర్పణ చేస్తూ ఉంటే అలాంటి బిందు తర్పణకి సంతోషించున్నది. రెండు అర్థాలు చెప్పుకున్నాం. బిందువునందు తర్పణకి సంతోషించున్నది ఒకటి, ఆ విశేషార్ఘ్య బిందువు యొక్క తర్పణతో సంతోషించున్నది అర్థం. చూడండి, కొందరికి గ్లాసులు గ్లాసులు ఇచ్చినా సంతోషం జరగదుట, ఇప్పుడు బిందువిస్తే సంతోషిస్తుంది. ఎంత గొప్పదండి ఆ తల్లి. బిందు తర్పణ సంతుష్ట, బిందువిస్తేనే సంతోషిస్తుంది ఆ తల్లి. ఇది విషయం. ఇది చూస్తుంటే బాహ్యార్చన, బిందు తర్పణ సంతుష్ట. అయితే ఇది శ్రీచక్రం చేసే వాళ్ళకనమాట. మామూలుగా Lalitha చదువుకునే వాళ్ళకి దీంతో ప్రయోజనం ఏముంది? ఇప్పుడు మరొక అర్థం తీసుకోవాలి. బిందు తర్పణ సంతుష్ట అనే మాటకు అర్థం ఏంటంటే, బిందువు అంటే అత్యంత సూక్ష్మమైనది అని అర్థం. అత్యంత సూక్ష్మము అనగా జ్ఞానమే, మరొకటి కాదు. బిందువులు అని పేరు ఎవరికి ఉన్నదంటే జీవన్ముక్తులకు బిందువులు అని పేరుందండి. జ్ఞానులకు పేరు బిందువులు అన్నాడు ఇక్కడ. అదే జ్ఞాతృణాం తర్పణేన తృప్త్యా సంతుష్ట. ఈ మాటకి సువాసిన్యర్చన ప్రీతాకి బిందు తర్పణ సంతుష్టాకి లింక్ పెట్టుకోవాలి ఇక్కడ. ఇది తెలుసుకోవాల్సింది ఇక్కడ. సువాసిని పూజిస్తే అమ్మవారు ఎలా సంతోషిస్తున్నారో జ్ఞానుల్ని పూజిస్తే అలా సంతోషిస్తుంది. బిందు తర్పణ, జ్ఞానుల్ని నువ్వు తృప్తి పరచగలిగితే అమ్మవారు సంతోషిస్తున్నారు. ఇది చెప్తున్నారు ఇక్కడ. అంటే జ్ఞానులు అంటే ఎవరు మనకి భగవద్జ్ఞానాన్ని చెప్తున్నారో ఆ జ్ఞానస్వరూపుల్ని కానీ మనం పూజ చేస్తే, వాళ్ళని తర్పణ చేస్తే, తృప్తిపరచగలిగితే అప్పుడు అమ్మవారు సంతోషిస్తున్నారు. అమ్మవారు జ్ఞానంతోనే ఎవడెప్పుడు ఉంటాడో వాడు ఏంది అమ్మవారి జ్ఞాన రూపంతో ఉన్నారు కనుక వాడికి చేసే పూజ అమ్మకి పూజే. అందుకే బిందు, అందుకే జ్ఞాతృణాం తర్పణాత్ తృప్త. ఇది ఇక్కడ చెప్తున్నారు. జ్ఞాతృణాం, జ్ఞానులను తృప్తిపరిచితే సంతోషించేది, ఇదొకటి. అలాగే బిందువు అంటే సూక్ష్మ జ్ఞానం. ఆ సూక్ష్మ జ్ఞానమే అమ్మవారికి మనం తర్పణగా అందించగలగాలి. ఇది తెలుసుకోవాలి. సూక్ష్మమైన జ్ఞానము అమ్మవారి పాదాలకు మనం అర్పించగలిగితే అప్పుడు సంతోషిస్తుంది. అంటే జ్ఞానముతో సంతోషించే తల్లి, ఇది దీని యొక్క భావం. ఇప్పుడు బిందు తర్పణ సంతుష్టకి ఎన్ని అర్థాలు వచ్చాయో గమనించుకోవచ్చు. పూర్వజ త్రిపురాంబిక, తర్వాత నామంలోకి వెళుతున్నాం. పూర్వజ అంటే ముందు పుట్టినది అని అర్థంట. ఎప్పుడు పుట్టింది? ముందు. దేనికి ముందు? సృష్టికి ముందే ఉంది. అందుకే అహమస్మి ప్రథమజా ఋతస్య అనే మంత్రం సృష్టికి పూర్వమే ఉన్నదానను అని అమ్మవారే చెప్పారు. అంతేకాదు, పూర్వం దేవేభ్యో అమృతస్య నాభాయి, తైత్తిరీయ ఉపనిషత్తులో మంత్రం చూడండి. పూర్వం దేవేభ్యో అంటే దేవతల కంటే పూర్వం ఉంది. దేవతల తర్వాత ప్రపంచమంతా ఏర్పడిందిట. దేవతల కంటే పూర్వం ఉంది కనుక పూర్వం దేవేభ్యో అమృతస్య నాభాయి. అమృతస్య నాభాయి అంటే అమృతమునకు కేంద్రమై ఉన్నది, అమృతమునకు ఆధారమై ఉన్నది. ఇది దీని విషయం. అందుకే ఆ మంత్రమే ఇక్కడ పూర్వజ. ఈ అమృతస్య నాభాయికి బిందు తర్పణ సంతుష్టాకి అర్థం చేసుకోండి, అంత చక్కగా ఉన్నదో. ఆ అమృతమే అత్యంత సూక్ష్మతత్వము, పరబ్రహ్మతత్వము. ఆ బిందు జ్ఞానం నీకు కలిగితే ఆ బిందు జ్ఞానమునందు నువ్వు ఆనందిస్తూ ఉంటే అదే బిందు తర్పణం. అలా నువ్వు బిందు స్వరూపిణైనటువంటి అమ్మవారి ధ్యానంలో ఆనందిస్తూ ఉన్నప్పుడు ఆ బిందు తర్పణానికి అమ్మ సంతోషించి ముక్తినిస్తుంది కనుక బిందు తర్పణ సంతుష్ట. ఇప్పుడు తెలిసింది కదా, గమనించుకోవాల్సిన అసలైన అర్థం ఇదండి. అందుకు అమృతస్వరూపిణి పూర్వజ. పూర్వజ అన్నప్పుడు అర్థం ఏంటంటే, మనం నవావరణలు చేసేటప్పుడు ఒక్కొక్క చక్రం దాటి వెళ్తున్నాం కదా, ఒక్కొక్క చక్రం దాటి అప్పుడు బిందువుకి వెళ్ళేవు కనుక బిందువు ఎప్పుడు వచ్చింది? అన్నిటి తర్వాత ఉంది. కాదురా, నువ్వు అన్నిటి తర్వాత పూజ చేసేవు కనుక ఇది అన్నిటి తర్వాత ఉందనుకుంటున్నావేమో, వీటన్నిటికంటే ముందు ముందే బిందువు ఉంది అని చెప్పడం పూర్వజానామంలో ఉన్న అర్థం ఇది. ఇక్కడ బిందువే ముందుంది, తర్వాత వచ్చే ఎనిమిది ఆవరణలు, అది దీని యొక్క అర్థం. ఇప్పుడు తెలిసింది కదా. పూర్వజ త్రిపురాంబిక ఎక్కడుందండి ఆ బిందువు? త్రికోణంలో ఉంది. ఆ త్రికోణంలో ముగ్గురు అమ్మలు ఉన్నారు ప్రధానంగా. వాళ్ళు మహాకామేశ్వరి, మహావజ్రేశ్వరి, మహాభగమాని, వీళ్ళు ముగ్గురు. ఆ ముగ్గురికి మూలంగా మధ్యలో కూర్చుంది ఆ బిందువునందు, అందుకే త్రిపురాంబిక. ఇది దీని యొక్క ప్రధానమైన విషయం. ముగ్గురికి మూలంగా మధ్యలో కూర్చుంది ఆ బిందువునందు, అందుకే త్రిపురాంబిక. ఇది దీని యొక్క ప్రధానమైన విషయం. అందుకే ఇక్కడ గమనించుకోవాల్సినటువంటి త్రిపురాంబిక అనే దేవి ఎక్కడుంది?
శ్రీచక్రంలో త్రిపురాంబికా నామం ఎక్కడొస్తుంది? ఖడ్గమాలకు వెళ్ళిపోండి. త్రిపురాంబ ఎక్కడొస్తుందంటే త్రికోణ చక్రముకే అక్కడున్న చక్రేశ్వరి పేరు త్రిపురాంబ. గుర్తున్నదా? మనం త్రిపురమాలిని నామం చెప్పుకున్నప్పుడు వ్యాఖ్యానం చేసుకున్నాం. త్రైలోక్యమోహన చక్రంలో tripura అనే పేరుతో ఉంటుంది. షోడశావరణల దగ్గర త్రిపురేషి అనే పేరుతో ఉంటుంది. త్రిపురవాసిని ఆ పై చక్రం. అలా వెళుతూ ఉంటే త్రిపురాంబిక ఎక్కడుంటుంది? బిందువు తర్వాత ఉండే త్రికోణం దగ్గర ఉన్న అమ్మ పేరు త్రిపురాంబిక. మరి బిందువు దగ్గర ఉన్న అమ్మ పేరు మహాత్రిపుర సుందరి. అంతేనండి. అని మహాత్రిపుర సుందరి ఎక్కడుంది? త్రికోణంలో ఉంది. కనుక పూర్వజ అయినటువంటి బిందువు త్రికోణ చక్రంలో ఉంది కనుక త్రికోణ చక్రంలో ఉన్న చక్రేశ్వరి పేరు చెప్పారు త్రిపురాంబిక. ఇది తెలుసుకోవాల్సినటువంటి గొప్ప మాట. అయితే త్రిపురాంబిక అనే మాటలో మరొక విశేషం ఉన్నది ఇక్కడ. ఇది గమనించుకోవాల్సిన మరొక అద్భుతమైన విషయం ఇది. ఎందుకంటే శ్రీచక్రంలో నవావరణ దేవతలు అనేక మంది ఉంటారు, కానీ tripura అనే పేరున్నటువంటి వాళ్ళు కొందరు ఉంటారట. వాళ్ళ గురించి వివరిస్తున్నారు. అవి ఇచ్ఛా జ్ఞాన క్రియా శాంతశక్తులు, అలాగే విమర్శ అంశస్వరూపులైన వామ, జ్యేష్ఠ, రౌద్రి, అంబిక, పశ్యంతి, వీళ్ళు మొత్తం తొమ్మిది మంది అయ్యారు. ఈ తొమ్మిది మందికి త్రిపురులు అని పేరు. ఈ tripura రూపంతో ఉన్న అంబిక గనక త్రిపురాంబిక. ఇది ఒక అర్థం. ఇంకొక త్రిపురాంబికకు మరొక అర్థం చూడాలి. ఆశ్చర్యకరమైన అర్థం అండి ఇది, జ్ఞానపరమైన అర్థం. త్రిపురులు అంటే జీవులు అని అర్థంట. ఇది ఇది అర్థం. దీనికి ప్రమాణం ఊరికనే తీసుకోలేదు. పురత్రయే క్రీడతి యశ్చ జీవః అని శాస్త్రవాక్యం చూడండి. పురత్రయమునందు క్రీడించేవాడు జీవుడు అన్నాడు ఇక్కడ. పురత్రయం అంటే మూడు పట్టణాలు. ఏమిటవి? స్థూల సూక్ష్మ కారణ శరీరాలు. ఈ మూడు పట్టణాలలో తిరిగేవాడి పేరు జీవుడు. అవి లేని వారు ఎవరున్నారు ఇక్కడ? ప్రతివాడికి ఉన్నాయి కదా మూడు. ఈ మూడిట్లో తిరిగేవాడు జీవుట్ట. కనుక జీవులందరూ ఎవరు? స్థూల సూక్ష్మ కారణములని త్రిపురాల్లో తిరిగే జీవులు. ఈ జీవులందరికీ అంబిక ఎవరు? త్రిపురాంబిక. అంటే సర్వజీవులకి అమ్మ. ఇది దీని యొక్క అర్థం. ఎంత అద్భుతమైన భావం ఉన్నది. అందుకే త్రిపురాంబిక నామానికి ఇప్పుడు ఎన్ని అర్థాలు చెప్పుకున్నాం. త్రికోణ చక్రములో ఉన్నటువంటి తల్లినొకటి, అలాగే శ్రీచక్రంలో చెప్పబడ్డ తొమ్మిది మంది శక్తుల రూపంతో ఉన్నటువంటి తల్లినొకటి, మూడవది త్రిపురులు అయినటువంటి జీవులందరికీ తల్లి గనక త్రిపురాంబిక. పూర్వజ త్రిపురాంబిక దశముద్రా సమారాధ్య త్రిపురాశ్రీ వశంకరి. ముద్రలు వస్తున్నాయి అమ్మవారివి. చక్రార్చన చేసేటప్పుడు ముద్రలు చేస్తారు. అంతా మొత్తం చక్రార్చన అంటే అందుకే అన్నారు చక్రార్చన చేయకపోయినా లలితా సహస్రం చదువుకో, చక్రార్చన చేసినట్టే. ఎందుకన్నారంటే ఈ నామాల అర్థం మననం చేసుకుంటే చేస్తే చక్రార్చన చేసినట్లే. అందుకు దీనితోనే తృప్తి పడితే మనం అంతర్ముఖ సమారాధన చేసి వచ్చండి. ఈ నామం చేసేటప్పుడు దశముద్రలతో చక్కగా ఆరాధింపబడుతున్న తల్లి అని పది ముద్రలు చెప్పారు ఇక్కడ. ఈ పది ముద్రలతో అమ్మవారిని ఆరాధన చేస్తారట. ముద్ర అంటే దేవతను పూజించేటప్పుడు మంత్రంతో పూజిస్తాం, నామంతో పూజిస్తాం, ఉపచారాలతో పూజిస్తాం. అలా ఒక్కొక్క దేవతకి కొన్ని ముద్రలు ఉంటాయి మంత్రశాస్త్రంలో. అంటే ఆ దేవతా లక్షణాన్ని చెప్పేవి ముద్రలు. ముద్రలు చెప్పడానికి రెండు చేతులు సహకారంగా తీసుకుంటాం, కుడి చెయ్యి ఎడమ చెయ్యి. వీటితో రకరకాల ముద్రలు.
ఇది ఒక ముద్ర అండి, అభయముద్ర, ఇది చిన్ముద్ర. ఇలాగ అంటే సభల్లో చెప్పుకోదగ్గ ముద్రలు ఇవి కనుక చెప్పాం. మరి దశముద్రలు చెప్తారా? సభల్లో ప్రకటంగా ముద్రలు చెయ్యరాదు, ఇది తెలుసుకోవాల్సింది. ముద్రలు దేవత ముందు కూర్చొని గురుముఖతః నేర్చుకున్న వాళ్ళు మాత్రమే ఆ ముద్రలు ప్రకటిస్తారు, దశముద్రలు కూడా. అయితే ఆ ఉపదేశాలు లేని వాళ్ళు ఈ నామం అనుకుని అమ్మవారికి నమస్కారం చేసుకోవచ్చు ఒక్క ముద్రతో, నమస్కార ముద్ర. ఇది ముద్రే. భారతీయ సంస్కృతిలో ముద్రలు ప్రతి వారికి తెలుసండి. నమస్కారం ఒక ముద్ర, నమస్తే సార్ అది ముద్ర కాదు, అది ఇది లేదా ఇది, ఈ రెండే నమస్కార ముద్రలు. ఈ రెండు, ఇది అంజలి ముద్ర, ముకుళ ముద్ర, ఈ రెండు కూడా నమస్కార ముద్రలు. ప్రతిదానికి ముద్రలు ఉంటాయి. అలాగే భయపడకండి, అభయముద్ర వస్తుంది, చిన్ముద్ర, ఇలా రకరకాల ముద్రలు. నాట్యశాస్త్రంలో బోలుడు ముద్రలు. అసలు ముద్ర అని పేరు ఎందుకు వచ్చింది ఇది ఒకటి తెలియదు కదండి. అవతల వాడు ఏం చెప్తున్నాడో అర్థం కావట్లేదు. అర్థం కానప్పుడు కొంచెం దిగులుగానే ఉంటుంది. వాడు అర్థమయ్యేటట్టు చెప్పేట, అప్పుడు మనకు ఒక్క అమ్మ అర్థమైపోయిందండి. నోటితో చెప్పక్కర్లేకుండానే భంగిమతో చెప్పగానే అర్థమయ్యి ఒక ఆనందం వచ్చింది కదా. కనుక ముదం రాతి ఇతి ముద్ర, ఆనందమునిచ్చున్నది, ఇది ఇక్కడ అర్థం ఇక్కడ. అందుకు వీటికి ముద్ర అని పేరు వచ్చింది తెలుస్తున్నది. కనుక ఒక్కొక్క ఒక భంగిమకి ఒక్కొక్క చూపించడానికి ముద్ర, చేతులతో చూపించేవాడికి ముద్రలు అని ప్రధానంగా మనం అంటూ ఉంటాం. కనుకనే పది రకాల ముద్రలు అమ్మవారి దగ్గర వేస్తారు శ్రీచక్రంలో. అవి పేర్లు చెప్పుకుని అందరూ ధన్యులమైపోవచ్చు. వీళ్ళకి ఒక్కొక్క ముద్రకు ఒక్కొక్క దేవత ఉందండి. మళ్ళీ చూడండి ఇక్కడ ఆ దేవతల పేర్లు అనుకున్నా చాలు. సర్వసంక్షోభిణి, సర్వవిద్రావిణి, సర్వాకర్షిణి, సర్వశంకరి, సర్వోన్మాదిని, సర్వమహాంకుశ, సర్వఖేచరి, సర్వబీజ, సర్వయోని, సర్వత్రిఖండ. పది ముద్రలు ఇవి. ఇవి ఎక్కడున్నాయి? ఖడ్గమాల చదివేటప్పుడు మొట్టమొదట్లో మనకు వచ్చేస్తాయి. మొదట్లోనే మనకు బ్రాహ్మీ శక్తులు, దాని తర్వాత సిద్ధిదేవతలు, తర్వాత ముద్రాదేవతలు. అవి భూపురంలో మనకి మూడు రేఖలు ఉంటాయి కదా, మూడవ రేఖలో ఉంటారు వీళ్ళు. మొత్తం వీళ్ళు పది ముద్రాదేవతలు వీళ్ళు. అయితే చిత్రం ఏంటంటే పది ముద్రాదేవతలు అక్కడ కూర్చున్నారా, ఒక్కొక్క ఆవరణకి ఒక్కొక్క ముద్రాదేవత మళ్ళీ ఉన్నదండి. అంటే ఒక్కొక్క ఆవరణ పూర్తి చేసేటప్పుడు ఒక్కొక్క ముద్ర చెప్తారు, మొత్తం పూర్తి చేసాక పది కలిపి చూపిస్తారు ఇక్కడ. ఇది గమనించుకోవాల్సిన దశముద్రలతో చక్కగా ఆరాధింపబడుతున్నది. అందుకే దశముద్రలతో ఆరాధించితేనే సంపూర్ణమవుతుంది కనుక దశముద్ర సమారాధ్య అది చూపిస్తున్నారు. పది రకాల ముద్రలు ఇక్కడ రెండు చేతులు కలిపి చూపించడంలో విశేషం చూపించారు. ఒంటి చెయ్యి ఎందుకొద్దో చెప్తున్నారు చూడండి. ఒంటి చెయ్యి ముద్రలు వీలైనంత వరకు కూడదు. అందులో శ్రీచక్రంలో వేసే ప్రతి ముద్ర కూడా రెండు చేతుల ముద్రలే. కొందరు దేవతలకైతే ఒంటి చేతి ముద్రలు ఉన్నాయి. ఇప్పుడు అంకుశం ఒంటి చేతితో చూపించే ముద్ర ఒకటి ఉంది, కానీ దశముద్రలు వేసేటప్పుడు మహాంకుశ ముద్ర వచ్చేటప్పుడు రెండు చేతులు కలుస్తాయి. చూడండి ఇక్కడ రెండు చేతులు కలపడం ఎందుకు మాటి మాటికి తెలుసుకోవాలంటే, మామూలుగా లోకంలో కుడి శివస్థానం, ఎడమ శక్తి స్థానం, అవునా లేదా? ఈ రెండు కలిపి ముద్రలు చూపించడం ఏంటంటే, నేను ఆరాధిస్తున్న శివశక్త్యాత్మకమైన శక్తిని గనక ఆ శివశక్త్యాత్మక శక్తులు రెండు మేళనం చేసి చూపిస్తున్నారు. ఇది దశముద్రా సమారాధ్య. ఇది తెలుసుకోవాల్సినటువంటిది. శివశక్త్యాత్మకమైన ముద్రలు చూపిస్తున్నారు. అయ్యా మరి ఆ ముద్రలు తెలియవే, రెండు చేతులు కలపడం తెలుసుగా, కలిపితే ఎన్నయ్యే? ఇక్కడ చూడండి, ఇది అందమైన భావం. అమ్మవారికి ముద్రలు మంత్రాలుంటేనే అమ్మ అనుగ్రహం వస్తుందని భ్రాంతొద్దు, భక్తి ఉంటే అమ్మ అనుగ్రహం వస్తుంది. అది తెచ్చుకోగలిగితే చాలా మంచిది. ముద్రలు మంత్రాలున్నా భక్తి లేకపోతే సిద్ధి లేదు. వాటికి భక్తి కలపాలి, అది లేకపోయినా భక్తి ఉండాలి. భక్తి ఉండి అమ్మకి రెండు చేతులు నా కలిపి నమస్కరించండి, అప్పుడు దశ ముద్ర అయిందిట. దశ ముద్ర అంటే ఐదు ఐదు కలిస్తే ఏర్పడినటువంటి ముద్రే దశముద్ర. నమస్కారము ఒక్క నమస్కారానికే సంతోషించే తల్లి, ఇది దీని యొక్క అర్థం. నమస్కరిస్తే సంతోషిస్తారా? నమస్కరిస్తే సంతోషించే భగవంతుడు ఒక్కడే, అవునా లేదా? అదే అందుకే నేను ఆ పని చేశానండి, నైవేద్యాలు పెట్టకుండా అన్నాడు ఒక ఆయన. అక్కడ నువ్వు తప్పించుకోవడం అని తెలిసిపోయింది కనుక నీ నమస్కారం పనిచేయదు. ఇక్కడ నిజంగా ఏమీ చేతకాక నమస్కరిస్తే నమస్తే రుద్రమన్యవ ఉతోత ఇషవే నమః. నమస్కారం ఎలా చేయాలి? దశముద్ర కనబడుతుంది చూడండి. దశ ప్రాచీర్ దశ దక్షిణ దశ ప్రతీచి దశోదీచి దశోర్ధ్వా తేభ్యోకరన్నమః. రుద్రంలో దశముద్రలు ఇవి. దశముద్ర అంటే అర్థం ఏంటో తెలుసా? తూర్పుకో పది, కుడుకో పది, ఎడమకో పది. యజ్ఞం చేసిన చివరికి ఈ మాటలు చెప్తే యజమానికి అంత కోపం వస్తుందండి. తూర్పుకో పది వేసి కుడుకో పది వేసి అంటే వేల వందలా అంటాడు వెంటనే. దిక్కు దిక్కుకి పదులు పదులు కలిపేయాలంటే ఎలాగండి అంటే, తూర్పుకో పది అంటే తూర్పు వైపు తిరిగి ఒక నమస్కారము, దక్షిణం వైపు తిరిగి ఒక నమస్కారము, పశ్చిమం ఇంకొక నమస్కారము, ఉత్తరానికి ఒక నమస్కారం, ఊర్ధ్వానికో నమస్కారం. కిందకు పెట్టకు, ఎప్పుడు పైకి వెళ్ళి దృష్టి ఉండాలి నీకు. అందుకు ఊర్ధ్వానికో నమస్కారం, ఇదండి అక్కడ అర్థం. ఎందుకు అన్ని దిక్కులా నమస్కారం పెట్టారు? నేను పూజిస్తున్న రుద్రుడు ఇన్ని చోట్ల ఉన్నాడు, అందుకు నమస్కారం అండి. దాని యొక్క భావం అంతటా ఉన్నాడని. కనుక కనుకనే రెండు చేతులు కలపగానే పదివేళ్ళు కలిసిపోయాయి. పదివేళ్ళు కలిసిన నమస్కార ముద్ర అంజలి ముద్రే దశముద్ర సమారాధ్య. ఈ భావం తెలుసుకుంటే సర్వజన సామాన్యంగా చక్కగా ఉన్నది. ఇంత చక్కగా నమస్కారం చేసుకోవచ్చు. అందుకే తెలిసి నమస్కారం చేస్తే చాలా గొప్పదండి. అటువంటి భావం ఇందులో మనకు కనబడుతున్నది. దీనికి తెలుగులో కూడా ఐదు పది శాతలు అనేవారు. ఇప్పుడు అవన్నీ పోయే. జోత అనొక మాట ఉంది. జోత అంటే జోడించుడు జోత, గుర్తుందా? ఇప్పుడు జోత అని నమస్కారమే చాలా తక్కువ మందికి తెలుసు. ఇంకా తెలుగు చెప్తే మరీ కష్టం, సంస్కృతం నయం. జోత ఐదు పది శాతలు అనే మాట ఉన్నదండి. మళ్ళీ నారాయణదాస్ గారు ఆనందిస్తారని చెప్తున్నా ఇక్కడ. ఐదు పది శాత, ఐదు పది శాత, ఐదును పది చేసేట, ఐదును పది చేయడం అంటే కలిపాడండి. ఎంత గొప్ప మాట అక్కడ. అందుకు ఆ భవ్యమైనటువంటి ఐదు పది శాతలే దశముద్రా సమారాధ్య త్రిపురాశ్రీ వశంకరి. ఈ త్రిపురాశ్రీ వశంకరికి చాలామంది అర్థం ఏం చెప్పారంటే, tripura శ్రీవశంకరిని విభజన చేశారు. అదే మీ దగ్గర అనేక పుస్తకాల్లో ఉన్న విభజన కూడా అదే అని తెలుసు. అనేకములైన గ్రంథాలు పరిశీలన చేసుకుంటూ గురువుల కృపతో అమ్మవారి అనుగ్రహంతో మథనం చేసుకుంటూ కేవలం స్వయం తారణ కోసం, నేను నాకు నేను తరించడం కోసం చేసుకున్న సాధనలో భాగంగా సరైన నామాలు వెతుక్కోవడం కోసం అనేక గ్రంథాలు పరిశీలించేటప్పుడు జగత్తులో ప్రసిద్ధంగా ఉన్న గ్రంథంలో ఎక్కువ మార్పులు చేసేది ఒక అయోమయం. అందుకే ప్రసిద్ధంగా ఉన్న గ్రంథాల్లో సమంజసమైనవి అలాగే వదిలివేసి పూర్వ గ్రంథాల్లో ఉన్న వాటిలో ఇంకా గొప్ప సమంజసమైనవి మాత్రం తీసుకొచ్చి సవరించి తయారు చేసుకుని వాటికి అనుగుణంగా Bhashyam చెప్పుకోవడం జరిగింది. ఇక్కడ tripura శ్రీహి వశంకరి ఇలా విభజన చేసుకోవాలి దీన్ని. tripura శ్రీవశంకరి అనే విభజన నిజానికి ఔచిత్యం కాదు. tripura శ్రీహి వశంకరి ఇది ఆరాధన చేసేటప్పుడు tripura శ్రీయై నమః వశంకర్యై నమః అని చేయాలి. tripura శ్రీహి ఇది తెలుసుకోండి. ఇక్కడ tripura శ్రీహి అంటే అర్థం ఏంటి? tripura శ్రీహి అంటే సరిగ్గా మనకి శ్రీచక్రంలో సర్వార్థ సాధక చక్రానికి అక్కడున్నటువంటి దేవి. ఇందాక మన త్రిపురాంబిక చెప్పినట్లే సర్వార్థ సాధక చక్రం అంటే బహిర్దశార చక్రం, అక్కడున్న తల్లి పేరు tripura శ్రీహి. ఇది తెలుసుకోవాల్సింది. అసలైన మరొక అర్థం తీసుకోవాలి. tripura శ్రీహి అంటే tripura అంటే ఇందాక ఏం చెప్పుకున్నాం? స్థూల సూక్ష్మ కారణ శరీరాలు అని చెప్పుకున్నాం, దానిలో ఉండే జీవుడు అన్నాం. కానీ ఈ మూడింటికి శ్రీహి ఎవరు? త్రిపురముల యందు ఉన్న స్త్రీ అంటే స్థూల సూక్ష్మ కారణ శరీరాల్లో ఉన్న చైతన్యము. అలాగే పైలోకం, క్రిందిలోకం, మధ్యలోకం, మూడు లోకాలలో, మూడు కాలాలలో, మూడు శరీరాలలో ఉన్న శ్రీహి చైతన్యము ఎవరో ఆవిడే tripura శ్రీహి. ఇది తెలుసుకోవాల్సిన గొప్ప మాట. అంటే tripura శ్రీహి వశంకరి, ఆవిడ వశంకరి అంటే సృష్టినంతటినీ తన అధీనంలో పెట్టుకున్న తల్లి ఇది. అయితే tripura శ్రీహి అంటే త్రిపురములయందు శ్రీగా ఏ తల్లి ఉందో ఆ తల్లి శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి. ఆవిడ నీకు దొరకాలి అంటే నీ ఇంద్రియములు నీకు వశమై లోపలికి వెళ్ళగలగాలి. అది అప్పుడే లోపల తత్వం తెలియబడుతుంది. కనుక వశంకరి అంటే ఏమిటో అనుకోవద్దు. సాధారణంగా వశంకరి అంటే లోకాన్ని వశం చేసుకోవడం అనుకుంటారు. లోకం అంటే ఇంద్రియాలే. ఇంద్రియాల్ని వశం చేసుకునే శక్తే వశీకరణ శక్తి. ఇంద్రియాలను నువ్వు నిగ్రహించుకోగలిగితేనే నువ్వు అంతర్ముఖుడివి కాగలవు. నిగ్రహం ఉంటేనే అమ్మవారు లభిస్తారు. కానీ వశంకరి అప్పుడు మనకు నిగ్రహం చేత కాకపోతే, అమ్మా నేను లోపలికి లాక్కోలేకపోతున్నావు, లోపలున్న నువ్వే బయటున్న నా ఇంద్రియాన్ని నీ లోపలికి లాక్కో తల్లి అని ప్రార్థించాలండి. ఇక్కడ ఆవిడే వశంకరి, ఆవిడ లోపలికి నిగ్రహ శక్తిగా ఇచ్చేది. కనుక వశంకరి అంటే నిగ్రహ శక్తినిచ్చే దేవత. ఇది ఒక అర్థం. ఇంకొక అర్థం ఏం చెప్పుకున్నాం? లోకములన్నింటినీ తన వశంలో పెట్టుకున్నటువంటి తల్లి గనక tripura శ్రీ వశంకరి.
శుద్ధమైన మనస్సు అంటే రాగద్వేషాదులు లేనటువంటి చిత్తమే శుద్ధమైన మనస్సు. అది ఆ తల్లిదండి. ఫలానా వారి పిల్లలు అనిపించుకోవాలంటే ఎలా ఉండాలండి? అమ్మ బిడ్డని అనిపించుకోవాలంటే గణపతి కుమారస్వాములు అంత గొప్పగా బతకాలండి.